హాయ్ అండి అందరికీ, welcome back to my channel Telangana వంటలు బీబీకే. ఈరోజు వీడియోలో పుదీనాతో నిల్వ పచ్చడి తయారు చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసే విధంగా మీకు నచ్చినట్టయితే ఇలా చేసుకొని తినండి. ముందుగా పుదీనాని ఇలా ఆకులు తెంపుకొని కడిగి ఎండలో ఆరబెట్టుకోండి. ఇలా ఆరిన తర్వాత ఇలా ఇలా నలిసిందంటే ఇలా పౌడర్ లాగా తయారవుతుంది. ఇలా చేసుకొని ముందుగా పక్కా పెట్టుకోండి. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజంత చింతపండు తీసుకోండి. దాన్ని వాటర్లో నానవేసుకోండి. ఇలా ఒక పది నిమిషాలు నానిన తర్వాత ఆ గుజ్జు తీసుకోండి. ముందుగా గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులో ఈ గుజ్జు తీసుకున్న చింతపండును వేసుకొని మరిగించుకోండి. ఇలా ఇందులో ఉన్న వాటర్ అంతా మరిగిపోయి ఈ పేస్ట్ అనేది దగ్గరికి రావాలి. ఇందులో వాటర్ లేకుండా ఇలా చేసుకొని దీన్ని ఒక బౌల్లో వేసుకొని పక్క పెట్టుకోండి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు ఎండు కారం వేసుకోండి. ఇందులో ఏ కప్పుతో అయితే కారం వేసుకున్నారో అదే కప్పుతోని కొంచెం తక్కువ సాల్ట్ వేసుకోండి. ఇందులో ఒక స్పూను జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకోండి. ఒక స్పూను ధనియాల పౌడర్ వేసుకోండి. ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న పుదీనా పౌడర్ని వేసుకోండి. ముందుగా మనము చింతపండు గుజ్జును తయారు చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ వేసుకున్న అన్నిటిని ఒకసారికి మొత్తం కలుపుకోండి. ఈ చింతపండు గుజ్జు మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద మరొక ప్యాన్ పెట్టుకోండి. అందులో ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి పచ్చళ్ళల్లో. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూను ఆవాలు వేసుకోండి. ఒక స్పూను జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక మూడు ఎండుమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే ఒక పది వెల్లుల్లి రెబ్బలను దంచుకొని అది వేసుకోండి. ఇది వేసుకోగానే గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఇలా గ్యాస్ ఆన్లో ఉంటే మాడిపోతుంది. ఒక స్పూను పోపులో జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకోండి. నేను అక్కడ కలుపుకునేటప్పుడు కొంచెం తక్కువ వేసాను, పోపులో వేస్తాను. ఇప్పుడు ఆయిల్ మొత్తాన్ని ముందుగా మసాలాలు కలుపుకున్న కారంలోకి ఈ ఆయిల్ని వేసుకొని మొత్తం కలుపుకోండి. ఇంతేనండి, పుదీనా నిల్వ పచ్చడి రెడీ అయినట్టే. మీకు ఈ విధంగా నచ్చినట్టయితే చేసుకొని తినండి. చాలా టేస్ట్ మాత్రం చాలా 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 బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.